మన డబ్బులు మన లెక్కలు ఈ కార్యక్రమంలో లావేరు మండలం చిలకపాలెం గ్రామంలో మహిళలతో ఈ నారి శిక్షణ కార్యక్రమంలో ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఈఆర్ నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులు, డ్వాక్రా సంఘాలు మరియు బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు. ఈ నారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చౌదరి అవినాష్, నియోజకవర్గ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసే అవకాశం లభిస్తుంది. మీ ఇంట్లో మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా టైప్ చేయడం రాకపోవచ్చు, అందులో మనకి ఆడియో మెసేజ్ అని ఒకటి ఉంటుంది. అది కానీ ప్రెస్ చేసి మీరు మాట్లాడేస్తే చాలు, ఆ మాట కూడా ఓ మెసేజ్లో వాళ్ళకి వెళ్ళిపోద్ది. వాళ్ళు ఇమీడియట్గా మీకు వెంటనే దాన్ని సరిచేస్తారు. ఆ విధంగా ఇబ్బంది లేకుండా ఈ రకంగా మహిళలకి పూర్తి ఆర్థిక స్వతంత్రమే కాకుండా ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలందరికీ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా ఎన్నుకునే విధంగా వచ్చే ఎన్నికల నుంచి ప్రతి 100 మందికి కూడా 33 మంది మహిళల్ని, 1/3 మహిళలు ఉండాలని, 100 మంది మహిళలు ఉంటే నూటికి 100 మంది మహిళలు ఎమ్మెల్యేలు ఉంటే 33 మంది ఎమ్మెల్యేలు మహిళలు ఉండాలి. 100 మంది ఎంపీలు ఉంటే 33 మంది ఎంపీలు మహిళలు ఉండాలి. ఈ విధంగా మహిళలకు ప్రాధాన్యం ఇస్తూ మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, త్వరలోనే ప్రపంచ దేశంగా అంటే ఏ చిన్న రూపాయి 100 రూపాయలకో 200లకో ఏదో పెద్ద మొత్తం అయితే కానీ తప్పించి ఎవరి మీద ఆధారపడే అవసరం లేకుండా పొదుపు ద్వారా ఈరోజు పరిపక్వత సాధించుకున్నారు. ఆర్థిక స్వాతంత్రం వచ్చింది కాబట్టి సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, ఇంట్లో తమ పిల్లల్ని బాగా చదివించుకునే. జై నారీ శక్తి, జై నారీ శక్తి, గట్టిగా చెప్పాలి ఈ మాట. మీ శక్తే మా శక్తి, మీ శక్తి. ఎచ్చెర్ల నియోజకవర్గంలో లావేరు, చిలకపాలెం రెండు మండలాల్లో రెండు వివోల్ని, లావేరు వివోని, ఇక్కడ చిలకపాలెం వివోని 1, 2ని మోడల్గా మన జిల్లాలో ఈరోజు సెలెక్ట్ చేశారు. ఆ సెలక్షన్లో భాగంగా ఈరోజు మనమే ఇక్కడే ప్రారంభిస్తున్నాం. ఇది ఇక్కడ మీరు అందరూ సక్సెస్ చేస్తే మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈ విధానం సక్సెస్ అవుతుంది. ఈరోజు మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమాన్ని MDML అనే యాప్ని ఈరోజు మహిళలందరికీ కూడా ప్రవేశపెట్టి వాళ్ళ ఫోన్లోనే వాళ్ళు కడుతున్నటువంటి స్త్రీనిధి కానీ, ఇలా బ్యాంకు లింక్డ్ కానీ, అదే మన డ్వాక్రా లెక్కలన్నీ కూడా, వాళ్ళ పొదుపు లెక్కలన్నీ కూడా వాళ్ళంతటా వాళ్ళే చూసుకునే విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ యాప్ని ప్రవేశపెట్టారు. ఆ యాప్ని ఈరోజు ప్రధానంగా మన జిల్లాలో మన ఈరోజు చిలకపాలెం 1 and 2 బీఓఎల్లో అలాగే లావేరులో కూడా మోడల్గా కూడా ఈరోజు లాంచ్ చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఈరోజు మన ఇక్కడ చిలకపాలెంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. ఇంతకుముందు లావేరులో చేసి వచ్చాం. దీని ద్వారా ఏమవుతుందంటే మహిళలందరికీ కూడా తమ ఏదైతే పొదుపు చేసుకున్నారో ఆ పొదుపు లెక్కల డబ్బులన్నీ కూడా వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఏ ఇబ్బందులు లేకుండా మంచి పారదర్శకతతో ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా దాంట్లో ఒక మెసేజ్ పెడితే మనకు వెంటనే దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఒకవేళ చదువుకోకపోయి మెసేజ్ చెప్పలేకపోతే, టైప్ చేయలేకపోతే అందులో ఆడియో మెసేజ్ కూడా ఉంటుంది. ఆడియో మెసేజ్ మనకి ఇలాగ వచ్చి మా ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పి మనం పెడితే ఇమీడియట్గా అధికారులు రియాక్ట్ అయ్యి వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటో దానికి సొల్యూషన్ చూస్తారు. ఈ విధంగా మన డబ్బులు మన లెక్కలు అనే పేరుతో ఒక కొత్త యాప్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నారీమణులందరికీ కూడా, మహిళలందరికీ కూడా, డ్వాక్రాలో ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యాప్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మోడల్గా మొదటగా మన ఎచ్చెర్ల నియోజకవర్గంలోనే చిలకపాలెంలో ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ప్రతి అక్కచెల్లెళ్ళు కూడా ఈ అవకాశాన్ని వాడుకుని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి ఏ లెక్కలు ఎక్కడున్నా అందరి దగ్గరికి తిరగవలసిన లేకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్లో చూసుకునే విధంగా ఈ అవకాశం కల్పించారు. అసలు డ్వాక్రాని ప్రవేశపెట్టిందే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1990లో ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటివరకు రూపాయితో ప్రారంభించినటువంటి ఈ డ్వాక్రా ఈరోజు మహిళలందరూ పొదుపు ఈరోజు లక్షల్లో పొదుపు 10 లక్షల పైన కూడా ఒక్కొక్క మహిళకి కూడా పొదుపు ఖాతాల్లో ఉండి వాళ్ళ ఆ డబ్బుని వారి ఆర్థిక అవసరాలకు వాడుకునే విధంగా ఈరోజు మహిళలకు ఒక ఆర్థిక స్వాతంత్రం వచ్చింది. మహిళలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి, మహిళా నారీ శక్తితోనే మన దేశ భవిష్యత్ ఆధారపడి ఉంది అనే ఉద్దేశంతో వికసిత భారత్లో ప్రధానంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకు ప్రాధాన్యం ఇస్తూ నారీ శక్తిని ప్రధానంగా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈరోజు మహిళలందరికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పూర్తిగా చదివించుకోవడం కోసం మనకి ప్రతి మహిళకి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు వారి అకౌంట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహిళలు ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. రాష్ట్రం మొత్తం మీద వాళ్ళు ఎక్కడి నుంచి ఏ ప్రదేశం నుంచి ఏ ప్రదేశానికైనా నిరభ్యంతరంగా వెళ్ళే అవకాశం, వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నారు లేదా డబ్బులు ఇవ్వండి అనే ప్రసక్తి టికెట్ కూడా లేకుండా వాళ్ళకి ప్రయాణం కొనసాగిస్తున్నారు, ఇస్తున్నారు. ఇటువంటి నారీ శక్తిని ప్రధాన భూమికగా తీసుకెళ్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు నారీమణులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అది చాలా సంతోషంగా ఉంది. జై హింద్. లేకపోతే మనకి స్త్రీనిధి నుంచి వచ్చిన డబ్బులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం సదాగా చాలామంది సొంత ఖర్చుల కోసం వాడుతున్నాం. అట్లా కాకుండా గ్రూప్ వైజ్గా వ్యాపారాలు చేసుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ వ్యాపారాల్లో ఒక పౌల్ట్రీ కానీ లేదా ఒక డైరీ ఫామ్ కానీ ఇటువంటి చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకొని, లేదా అంటే ఈ మన ఇంట్లో చేసుకునే వ్యాపారాలు ఉంటాయి చాలా వరకు, అటువంటి అప్పడాలు కానీ ఇటువంటివన్నీ ఇక్కడ గ్రూప్ వైజ్గా చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. దానివల్ల మీరే కొంతమందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం కూడా మీకే లభిస్తుంది. అటువంటి శక్తిని ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనకు కల్పించారు. మీతోనే ఏదైనా సాధ్యం. ఈరోజు నారీ శక్తితోనే మనం చూసాం, మనం ఆపరేషన్ సింధూర్ ఒక ఇద్దరు లేడీ కమాండర్స్ని పెట్టి ఎక్కడైతే మన కాశ్మీర్లో 26 మందిని మన మహిళల ముందు, మహిళలు వాళ్ళ ముందు వాళ్ళ భర్తలను చంపారో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు, అటువంటి వారిని కక్ష అంటే వారి మీద చర్య తీసుకోవడం ఏ విధంగా వారు బుద్ధి చెప్పాలంటే ఇద్దరు నారీమణులు, నారీ కమాండర్లను పంపించి పాకిస్తాన్లో ఉన్నటువంటి సుమారు 26, 13 స్థావరాల్ని, ఉగ్రవాద స్థావరాల్ని 26 నిమిషాల్లో మట్టుమాయం చేసి తిరిగి వచ్చేసారు. అటువంటి శక్తిని ఈరోజు నారీ శక్తి అంటే ఏంటో, భారతదేశం తాలూకా మహిళ తాలూకా శక్తి ఏంటో, మహిళ తాలూకా విలువ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పిన మనిషి.